ఎన్టీఆర్ అనగానే.
జూనియర్ ఎన్టీఆర్ కి మంత్రి పదవి. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతానికి సినిమా రంగంలో చాలా బిజీగా మారిపోయాడు. ఇండస్ట్రీని ఏలేస్తూ ఉన్నాడు ఎన్టీఆర్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ విజయవంతంగా ముందుకు సాగాలని, అలా ఉంటే మేమందరం కూడా చూసి చాలా సంతోషిస్తాము అంటూ ఆయన అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం చాలా సైలెంట్గా సైడ్ అయిపోతూ సినిమాల వైపు మాత్రమే ఫోకస్ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇచ్చి తన తాతగారి యొక్క అద్భుతమైన అంశాన్ని నిలబెడతాడు అంటూ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఆ తరుణం రానే వచ్చేస్తోంది. ఒకానొక సమయంలో జూనియర్ ఎన్టీఆర్ కొన్ని ప్రచార రంగంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. టీడీపీ తరపున ప్రచారం చేయడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి చాలా సపోర్టుగానే ప్రచారాలు చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన మళ్ళీ టీడీపీ పార్టీలో కానీ ప్రచార రంగంలో కానీ కనిపించలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పార్టీ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారట. ఎన్టీఆర్ ఇప్పటికే ఎన్నోసార్లు టీడీపీ పార్టీ ఉన్నంతకాలం నేను ఆ పార్టీతోనే ఉంటాను, నా కట్టే కాలంత వరకు ఆ పార్టీలోనే ఉంటాను అని చెప్పిన సందర్భాలు తెలిసిందే కదా. అయితే మరి ఆ మాట నిలబెట్టుకోవడానికి ఇప్పుడు ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి అవకాశం వచ్చినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారట ఎన్టీఆర్ విషయంలో. ఇక ఎన్టీఆర్ గారికి ఏకంగా మంత్రి పదవిని ఇవ్వాలని అనుకుంటున్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్కి మంత్రి పదవి ఇవ్వబోతున్నారని తెలుసుకున్నటువంటి కొంతమంది నాయకులు ఎంతగానో రియాక్ట్ అవుతూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్కి ఇలా మంత్రి పదవి రాబోతుందన్నమాట. చూడాలి మరి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలో ఎలా చక్రం తిప్పుతాడు ఏంటి అనేది.